Secunderabad ప్రజలు మీ పార్టీని నమ్మి ఓటేయాలనుకో, ఏం చూసి చేయాలి వాళ్ళు?
ఏం చూసి చేయాలంటే ఇంతకుముందు ఇక్కడ కిషన్ రెడ్డి గారు, అంతకుముందు బండారు దత్తాత్రేయ గారు, ముఖ్యంగా ఏడు అసెంబ్లీ పార్లమెంటు అంటే ఏడు అసెంబ్లీలు ఉన్నాయన్న. ఆ ఏడు అసెంబ్లీ కలిపి ఒక పార్లమెంటు వచ్చింది మనకి. ఏదేదంటే సనత్ నగరు, ఖైరతాబాదు, బంజారా హిల్స్, తర్వాత అంబర్పేట, ముషిరాబాదు, సికింద్రాబాదు, నాంపల్లి. ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ము ప్రజలు ఎవరైతే ఉన్నారో గుడిసెలు వేసుకొని కిరాయికుంటూ అడ్డ మీద కూలికి పోతూ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి ఈ కిషన్ రెడ్డి ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. మేము ముషిరాబాద్ దగ్గర ఉన్నటువంటి వివేకానంద నగర్ దగ్గర సుమారుగా ముప్పై ఏళ్ళ నుంచి గుడిసెలు వేసుకొని బతుకుతున్నటువంటి ప్రజల దగ్గరికి పోయినాం. ఎందుకనంటే అక్కడ గుడిసెలు కూలగొట్టారు, రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నామని. మరి అంత పెద్ద కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నాయకుడు పోయి వాళ్ళకు భరోసానిచ్చి మీకు ఇక్కడ ప్రభుత్వంతో మాట్లాడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను చెప్పాలి కదన్నా. కానీ మేము పోయి నిలబడ్డాం. సో అక్కడే పక్కనే ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య ఉన్నది, ఆ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు టాయిలెట్స్ లేవు, ఇటువంటి రకరకాల సమస్యలు ఉన్నాయి. వీటిలో ప్రజల్ని పట్టించుకోవడంలో కిషన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. అందుచేత ప్రజలు ఏమంటాం, మా పార్టీ రకరకాల కార్యక్రమాలు ఏవైతే అక్కడ చేసిందో, తమిళనాడులో భూమి లేనటువంటి ప్రజలకు భూమి పంచింది, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చింది, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు తీసుకొని వచ్చింది, కనీస వేతనం ఇచ్చింది. అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు, క్రైస్తవులకు, బీసీలకు, దళితులకు, ముఖ్యంగా ట్రైబల్స్కు అందరికీ అండగా నిలబడ్డది. మా నాయకుడు అక్కడ చేసినటువంటి పనులు ఏవైతున్నాయో అక్కడే ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో అమలు చేయాలనుకుంటున్నాం. అందుకే వయసులో చిన్నవాడిని కావచ్చు మీరు అన్నట్టు, మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించండి ప్రజలారా. మీ సమస్యలు అయితే ఏవైతున్నాయో అవన్నిటినీ మా అధ్యక్షుడితో మాట్లాడి తీర్చేటువంటి బాధ్యత నాది.
ఇదే ఎజెండాతో నువ్వు ప్రజలకు పోతావు, ప్రజలను ఓట్లు అడుగుతావు.
అవును, మా అంటే మా మేనిఫెస్టో ఉంది, మా మేనిఫెస్టో ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఇవన్నీ సాధ్యపడతాయా శ్యామ్?
అంటే అన్ని రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చి వదిలేస్తాయన్న, ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి కాంగ్రెస్లో ఆరు గ్యారంటీలు ఇచ్చారు లేదు.
మనం చెప్పేది ఒకదంపుడు ఉపన్యాసం కాదా?
అంటే నేను అదే చెప్తున్నా అన్న, అక్కడ అమలు చేసింది, అక్కడ అమలు చేసింది మీరు ఒకసారి కొట్టండి. మీకు ఎంత పెద్ద నాయకుడు కాకపోతే మా నాయకుడిని స్టాలిన్ గారు కూటమిలో ఉంటారు అక్కడ బలంగా, ఇక్కడ కేసీఆర్ గారు విగ్రహావిష్కరణకు పిలుచుకుంటారు, సార్ ఇక్కడ పిలుచుకుంటారు మీ సపోర్ట్ కావాలని బీఆర్ఎస్గా రూపాంతరం చెందినప్పుడు. రాహుల్ గాంధీ గారు ఎందుకు మా నాయకుడు నమ్ముతారు, మీరు ఏ ఏదైనా చెప్తే చేస్తారు, కమిట్మెంట్ కలిగినటువంటి వ్యక్తి మీ పార్టీ కానీ మీ పార్టీ సిద్ధాంతం కానీ అని చెప్తారు. మా పార్టీలో బుద్ధుడు, Karl Marx, Periyar, doctor Babasaheb Ambedkar వీళ్ళందరూ ఉంటారన్న. ఒక దంపెడు ఉపన్యాసాలు ఇచ్చి మేము మాటలు చెప్పి వదిలేసే వాళ్ళం కాదు.
ఎంత ఉంది నీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి ఇప్పుడు
నా దగ్గర డబ్బులు అయితే ఏం లేవన్నా. అంటే ఇప్పుడు జేబులు అంటున్నావా, అంటే జేబులు అంటున్నావా ఎలక్షన్ కోసం అంటున్నావా?
ఎలక్షన్ కోసం? జేబులో కూడా
నేను చాలా ఇంటర్వ్యూస్లలో ఇంతకుముందు కూడా చెప్పినా, నా దగ్గర అయితే డబ్బులు ఏం లేవు, నేను ఉద్యోగం చేసుకునే డబ్బులు తప్ప నా దగ్గర రూపాయి కూడా డబ్బులు లేవన్నా.
మరి ఎట్లా మరి ఇప్పుడు పొద్దున లేచి ఇందాకనే నువ్వే చెప్పినావు, టీ కాంచెల్లి మార్నింగ్ టీ కాంచెల్లి ఈవినింగ్ డిన్నర్ దాకా లేదు లేదన్నా కూడా ఓ యాభై వేలు అయితే ఒక రోజుకైతే ఖర్చు అవుతాయి.
అన్నా
ఒక ఇరవై ముప్పై మందిని తీసుకొని పోయి తిరుగు తిరిగితే
ఓ పదివేలు అయితే అన్న, యాభై వేలు కావాలి, ఓ పదివేలు అయితే
తిరగొద్దా? తిండికే కాదు తిరగాలి కదా.
నా తిరగాలి.
సరే నువ్వు చిన్న చిన్నగా పెట్టుకున్నా పదివేలు అవుతాయి అనుకుందాం నీ దాంట్లోనే పది పదిహేను వేలు అవుతాయి.
పది పదిహేను వేలు అయితే ఈజీగా. అవును,
పది పదిహేను వేలు అంటే ఏం చెల్లిస్తావు మరి రోజుకు పది పదిహేను వేలు?
పైసలు నాకు ప్రజలేనే, పైసలు ప్రజలే, వాళ్ళ తరపున ఎప్పటి నుంచో కొట్లాడుతున్నా. వాళ్ళంటే నన్ను బాగా గౌరవిస్తారు ప్రజలు, నేను కూడా ప్రజల్ని గౌరవిస్తా. వాళ్ళకి తెలుసు నా క్యారెక్టరు, నా విజన్, నా నా గురించి ప్రజలకు తెలుసు. ఎంత తెలియకపోతే చింతల యాదగిరి అని మన నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో అనే పాట వినని వ్యక్తి లేడు తెలంగాణ రాష్ట్రంలో. ఆ అన్న నా కులం కాదు, మా ఊరు కాదు, మా ప్రాంతం కూడా కాదు, ఆ అన్నకు నాకు సంబంధం కూడా లేదు. ఆయన పాటలు వినుకుంటూ చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వాళ్ళం. నా ఇంటర్వ్యూ చూసి నువ్వు ఎవరి మీద యుద్ధం చేస్తున్నావు తమ్ముడు, ఒక శత్రువు మీద యుద్ధం చేస్తున్నావు అని నా వంతుకు నీకు సహాయం చేస్తానని ఐదు వేల రూపాయలు ఫోన్పే చేశాడు ఆ రచయిత. తీగో నాగో ఎన్నియలు అనే పుస్తకం రాశాడు. వందలాది వేలాది పాటలు రాసినటువంటి వ్యక్తి. వాళ్ళ సెల్లిపోయింది ఊరు అని, గుండెలో నరగలిన బాధ ఆయన పాటలు వింటూ పెరిగిన వాళ్ళం మేము. అటువంటి గొప్ప రచయిత ఆయన దగ్గర నేను చిన్న పిల్లోని. అట్లాంటిది ఆయనకు నా మీద నమ్మకం కలిగింది. ఐదు వేల రూపాయలు ఇంటర్వ్యూ తెల్లారే, వేరే ఛానల్ పేరు ఇక్కడ చెప్పకూడదు కానీ ఆ ఛానల్లో ఇంటర్వ్యూ చూసి ఇచ్చారు. అలా నా మీద ప్రజలకు నమ్మకం ఉంది. నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారన్న, మనిషికి రూపాయి ఇచ్చిన నాలుగు కోట్ల రూపాయలు అవుతాయి. మీరు అన్న ఖర్చులు వెళ్ళిపోతాయి, మీరు అన్న ఖర్చులు వెళ్ళిపోతాయి. వాళ్ళ పైసలు అయితే నా ప్రజలే నా ధైర్యం అన్న, పైసలతో నాకు ఇబ్బంది లేదు, ప్రజలు ఇస్తారని నమ్మకం ఉంది. మీ ఛానల్ వేదిక కూడా ఇవ్వమని దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఏంది నీ ఫోన్పే నెంబర్ ఏంది?
Nine triple zero eight zero six seven five four, nine triple zero eight zero six seven five four ఇది నా ఫోన్పే నెంబరు. మీరు నా బ్యాంక్ స్టేట్మెంట్ మొత్తం తీసుకోండి, ఎంత వచ్చినాయి ఏందో నేను రోజు లెక్కలు చెప్పాలి కదా ప్రభుత్వానికి. నా నాలుగైదు అకౌంట్లు ఏమి ఉండవు, ఎన్నికల అఫిడవిట్ తీసినప్పుడు ఏ అకౌంట్ పడుతుందో దాన్ని చూపించాలి కదా నా గవర్నమెంట్. సో పైసలు అయితే ఇబ్బంది లేదన్న నాకు, ప్రజలే ఆశ.
ప్రజల నుంచి వస్తాయని ఆశ వ్యక్తం చేస్తాను.
ఓట్లు ఒక్కటే నాకు కావాల్సింది ఇప్పుడు. ఓట్ల విప్లవం రావాలన్నారు గద్దరన్న, ఆ విప్లవం నాతోనే మొదలు కావాలని కోరుకుంటున్నా. ప్రజలందరూ చైతన్యవంతులు, సికింద్రాబాద్ ప్రజలు కిషన్ రెడ్డిని చూశారు, మమ్మల్ని కూడా ఒకసారి చూడండి, మమ్మల్ని ఆదరించండి, మీకు సేవ చేసుకునే బాధ్యతని కల్పించండి.
ఈ పార్టీలో జాయిన్ కా ముందుకు telangana shyam ఏ పార్టీలో పనిచేసిండు, ఎవరితో పనిచేసిండు?
అన్న ఈ పార్టీలో జాయిన్ కాకముందు telangana shyam బహుజన సాంస్కృతిక ఉద్యమంలో పనిచేశాడు అన్న. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు మేము అంటే ద్రవిడ బహుజన సమితిని మా నాయకుడు డాక్టర్ జిలకర్ శ్రీనివాస్ అన్న గారితో మేము కలిసి పనిచేసాం. అంతకుముందు నేను సాంస్కృతిక ఉద్యమంలో ఉండేటోని, అంటే పాటలు పాడేవాడిని, ఉద్యోగం చేసుకుంటూ పాటలు పాడేవాడిని. ఫుల్ అంటే ఎక్కువ టైం ఇవ్వపోయేవాడిని పార్టీకి కానీ ప్రజా ఉద్యమాలకు కానీ ఎక్కువ టైం అయిపోయాను, ఉద్యోగం చేసుకునేవాడిని. అప్పుడు ఇంకా చాలా తక్కువ జీతం అన్న ఉద్యోగం చేసుకునేవాడిని. అంతకుముందు తెలంగాణ ఉద్యమం.